గత పాలకుల నిర్లక్ష్యంతో 64వ డివిజన్ పరిధిలోని tekulagudem అభివృద్ధి కుంటుపడింది అని ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. సోమవారం రోజున tekulagudem గ్రామంలో సుమారు 30 లక్షల రూపాయల జీడబ్ల్యూఎంసీ సాధారణ నిధులతో అంతర్గత రోడ్లు, డ్రైనేజీల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మరియు తెలంగాణ రాష్ట్ర oil seed corporation chairman Shri Janga Raghava Reddy. అనంతరం అదే గ్రామానికి చెందిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు మాచర్ల అరుణ, కుమారస్వామి, ఆరుముళ్ల భారతమ్మ ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోసి ఆడబిడ్డ కట్నం అందజేసి నిర్ణీత కాల వ్యవధిలో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు తెలియజేస్తూ వారిని ఆశీర్వదించిన ఎమ్మెల్యే నాగరాజు, చైర్మన్ జంగా రాఘవరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో tekulagudem గ్రామానికి తీరని అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేసిన మేము నేడు అధికారంలో వచ్చి క్రమంలో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నామని తెలిపారు. చారిత్రాత్మక వరంగల్ నగరాన్ని తెలంగాణ రెండవ రాజధానిగా చేయాలన్నదే ప్రభుత్వ సంకల్పంతో గౌరవ సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ నగర అభివృద్ధి చేశారన్నారు. అలాగే tekulagudem గ్రామంలో ఉన్న పలు సమస్యలను దశల వారీగా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.